ఫేస్‌బుక్ నుంచి 33 కోట్లు కొట్టేసిన మాజీ ఉద్యోగి. అమెరికాలోని కాలిఫోర్నియా, జార్జియాలో విలాసవంతమైన జీవితం కోసం social media దిగ్గజం ఫేస్‌బుక్ నుంచి ఆ కంపెనీ మాజీ ఉద్యోగి ఏకంగా $4 మిలియన్ పైగా, అంటే 33 కోట్లకు పైగా కొట్టేసినట్లు నిర్ధారణ అయింది. 2017 జనవరి నుంచి సెప్టెంబర్ 2021 వరకు ఫేస్‌బుక్ ప్రధాన వ్యూహకర్తగా, ఎంప్లాయీ రిసోర్సెస్ గ్రూపులకు గ్లోబల్ హెడ్గా వ్యవహరించిన బార్బారా ఫ్లార్మో స్మైల్స్ అనే మహిళ ఈ నిర్వాహానికి పాల్పడినట్టు యుఎస్ అటార్నీ కార్యాలయం వెల్లడించింది. ఈ మేరకు నిందితురాలు తన నేరాన్ని అంగీకరించింది. మోసపూరిత విక్రయదారులు, నకిలీ ఛార్జీలు, నగదు ఆఫర్లు పేరు చెప్పి డబ్బు దొంగిలించిందని ఫెడరల్ ప్రాసిక్యూటర్లు తెలిపారు. వ్యయాలకు సంబంధించి నకిలీ రిపోర్టులను సమర్పించేదని, కంపెనీలో అంతర్గత పరిణామాలను విస్మరించి ఈ మోసానికి పాల్పడిందని వివరించారు. ఫేస్‌బుక్ గ్లోబల్ డైవర్సిటీ ఎగ్జిక్యూటివ్గా బార్బరా తన స్థానానికి దుర్వినియోగం పరిచిందని ఫెడరల్ ప్రాసిక్యూటర్లు తెలిపారు. కాలిఫోర్నియా, జార్జియాలో విలాసవంతమైన జీవితం కోసం ఫేస్‌బుక్ వ్యవహార ఖాతాను ఆమె ఉపయోగించిందని నిర్ధారణ అయిందని వెల్లడించారు. హెయిర్ స్టైలిస్టులు, బేబీ సిట్టర్లు, ప్రీ స్కూల్ ట్యూషన్ కోసం $18,000 సహా వ్యక్తిగత అవసరాల కోసం పెద్ద మొత్తంలో కంపెనీ నిధులను ఉపయోగించుకుందని వివరించారు. బార్బారా కంపెనీ క్రెడిట్ కార్డులను పేపాల్, వెన్మో వంటి డిజిటల్ పేమెంట్ యాప్లకు లింక్ చేసిందన్నారు. తద్వారా ఆమె ఎప్పుడూ పొందని సేవల చెల్లింపులకు కార్డులను ఉపయోగించిందని Georgia US attorney Northern District Ryan K Buchan చెప్పారు. బార్బారా తన స్నేహితులు, బంధువులు, కొందరు సహచరులను కూడా ఈ మోసపూరిత పథకంలో భాగం చేసుకుందని వివరించారు. ఆమె నుంచి స్వీకరించిన చెల్లింపుల్లో కొంత డబ్బుని ఆమెకు లేదా ఆమె భర్తకు ఇచ్చేవారని పేర్కొన్నారు.